హాయ్ ఫ్రెండ్స్, చాలా పురాతనమైన ఆలయం. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంచి అనుభూతిని పొందవచ్చు. ఈ ఆలయం సంగారెడ్డి సదాశివపేట మధ్యలో నందికంది గ్రామంలో ఉంది. మీరు ఈ ఆలయాన్ని అటు సైడు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. ఈ ఆలయం నందికంది గ్రామంలో రోడ్డు నుంచి 100 మీటర్ల దూరంలోనే ఉంది. చాలా పురాతనమైన ఆలయం అన్నాను కదా, 13 నుంచి 1500 సంవత్సరాల మధ్యలో ఈ ఆలయం కట్టారంట. శిల్పకళ నైపుణ్యం కూడా చాలా బాగుంది. వీడియోనంతా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఏకాదశి. సంగారెడ్డి దగ్గర ఉన్న వైకుంఠాపురం ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా వచ్చేటప్పుడు నందికంది గ్రామంలో ఈ ఆలయం ఉందని తెలిసి మేము వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఊరికి దూరంగా ఉంది ఈ ఆలయం. అటు సైడు వెళ్ళినప్పుడు మీరందరూ తప్పకుండా దర్శించుకోండి.
గుడి చూసినట్టు లేదు. నరసింహస్వామి గుడి.
ఇక్కడ
ఏంది?
ఏముంటారా?
మమ్మీ పాప ఇదేమిటి?
తాబేలు. అబ్బా, అంత మంచి రోజు పెట్టున్నా ఇట్లా.
ఏదా?
మొత్తం ఉంటుంది పెట్టుదాను. అరే అమ్మా.
ఏం దర్వాజా మంచిగా ఉంది కదా? స్తంభాలు
నాకు ఇది ఎట్లుందంటే వనపర్తిలో గుడికి పోతాను చూడు, సేమ్ అట్లనే ఉంది కదా. అట్లనే ఉంది.
స్తంభాలు బాగున్నాయి కదా?
ఏయ్, వనపర్తిలా గుడికి
శ్రీరంగం,
కాదు.
శ్రీరంగపురం
కాదు, మనం లాస్ట్ ఇయర్ పోయినాం చూడే.
బాగుంది. శ్రీరంగపురం మంచిగా ఉంది. నంది
శ్రీరంగపురం.
తీసా
తీసి.
ఆడికి నాకు అక్కడ గీత నా ఫోన్లో
నేను చేతి నెత్తి మీద చేతులు పెట్టరాదు ఎప్పుడైనా.
నా ఫోన్లో మంచిగా వస్తుంది.
ఇట్లా ఇట్లా ఏంది అది?
ఇంకా
ఇంకా అభినా అభినా
ఊర్లో ఉంటే వచ్చి చూసుకోవచ్చు. చక్రం కూడా లైన్ ఇట్లా తాళం వేసి
కూర్చో, అట్లే కూర్చో, అట్లే కూర్చో.
ఈ స్తంభం కాడ కూర్చోండి. మనం ఆ ముందరికి వెళ్ళాలి.
దాని మీదకి ఎక్కి పెట్టారా పాప? అది కేదార్నాథ్ కేదార్నాథ్ ఉందా?
కేదార్నాథ్ దొరకపోను మీ నాన్న,
మా మమ్మీ ఏమంటారు?
మిమ్మల్ని దొరకపోమను మీ నాన్నకు కేదార్నాథ్
జగన్నాథుది దాని పైకి
పూరి జగన్నాథ్.
చూపేవాను.
పాప, ఆ జగన్నాథ్ ఆ పంతులు మస్తు పైకి ఎక్కుతారు.
అలా పోరు కొడతాం మళ్ళా నిన్ను.
అవి అంత బరువు వేసుకొని
అలా కూర చూడలేదంటే అపూర్వ.
చూడలేదు చూడలేదు, ఏం చూడలేదు అపూర్వ, ఏడి దొరకపోలేవు నువ్వు.
ప్రధాన మందిరం ఆలయానికి వెనుక భాగాన ఒక సైడు పార్వతీదేవి అమ్మవారు ఆలయం ఉంది. ఎడమవైపు భాగంన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆలయానికి ప్రదక్షిణ చేసినప్పుడు ఈ ఆలయాలను దర్శించుకోవచ్చు. చాలా చక్కగా ఆహ్లాదకరంగా వాతావరణం ఎంతో బాగుంది ఈ ఆలయంలో.
చల్లగా.
ఏమైనా?
ఈ ఆలయంలో ఎక్కడ చూసినా శిలాకళ నైపుణ్యం చాలా బాగుంది. మన పూర్వీకులు ఎంత బాగా చెక్కారు కదా ఆ కాలంలోనే. ఈ నందికంది గ్రామస్తులు ఈ ఆలయాన్ని చక్కగా కాపాడుకుంటున్నారు. రజాకారుల కాలంలో కూడా ఈ ఆలయంలో కొన్ని విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. అవన్నీ పక్కన ఉన్న మ్యూజియంలో ఉన్నాయి, మేము చూడలేకపోయాము. ఈ ఊరి గ్రామస్తులు ఎంత అదృష్టవంతులో, చాలా ప్రశాంతంగా ఈ ఆలయంలో ఉంది. ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించుకున్నారు కదా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.